పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలంలో ఎమ్మెల్యే మంతెన రామరాజు సుడిగాలి పర్యటనలు చేశారు. ఆ గ్రామంలోని టీడీపీ, జనసేన నాయకులు ఆత్మీయ సమావేశాల్లో పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసిన మంతెన రామరాజును ఇరు పార్టీలు కలిసి పనిచేసి వచ్చే ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తు నాగరాజు, మండల టీడీపీ నాయకులు మోటుపల్లి రామవరప్రసాద్, జనసేన మండల అధ్యక్షుడు అల్లాల అల్లాడి బాలాజీ తదితర టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున మా పెదకాపురం జన పార్టీ ఏదైతే ఆదేశానుసారం మాకు ఆదేశాలు ఇస్తుందో ఈ గ్రామ జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తి సహాయ సహకారాలు, అలాగే ఎలాంటి కార్యక్రమాలు చెప్పినా ఆకి మా పెదకాపురం గ్రామంలో నాలుగు బూతులు ఉన్నాయి. నాలుగు బూతుల్లో కూడా అఖండమైన మేము జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున అభివృద్ధికి ఎలాంటి నిరోధకులం కాదు, అభివృద్ధిని ప్రోత్సహిస్తాం. కానీ ఇక్కడ మాకైతే ఏదైతే ఒక సెంటిమెంట్ తో ఈ ప్రాంతంలో పుట్టి ఈ ప్రాంతంలో పెరిగిన వారిని సడన్ గా తీసుకెళ్లి తాళపోల్లో వెళ్ళిపోవడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒకళ్ళిద్దరు వెళ్ళే తప్ప చాలా జనసేన తెలుగుదేశం ఐక్యత.
ఒకసారి అన్నా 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 కొంచెం వెనక్కి నుంచి రైట్. ఒకసారి ఎలా చూడండి సార్. రైట్ స్లోగా చూడండి. అమ్మా కొంచెం సైడ్కి ఉన్నాడు. అమ్మా కొంచెం సైడ్కి సైడ్కి నుంచోండి అలా.
కళ్యాణ్ గారు ఎలా ఈ రాష్ట్రానికి అపార అనుభవం ఉన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుతో పొత్తులు వెళ్ళడానికి కూడా కారణం మన రాష్ట్రంలో ఉన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, మన రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, IT రంగాన్ని తీసుకురావాలి, అలాగే పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయాలి, మన రాజధాని నిర్మించుకోవాలన్న ఒక దృఢ సంకల్పంతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో పొత్తులో ముందుకెళ్తున్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని మన జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీతో ఐకమత్యంతో పనిచేసి రామరాజు గారికి విజయం చేకూర్చాలి.
ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా మన రాష్ట్ర భవిష్యత్తు కోసం పొత్తులో భాగంగా మన ఉండి నియోజకవర్గానికి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మన మంతెన రామరాజు గారికి ఇక్కడ అభ్యర్థిగా సీటు కన్ఫర్మ్ చేశారు. కాబట్టి ఆయన విజయానికి మన పెదకాపురం గ్రామంలో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఈ గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసిమెలిసి అందరూ కూడా ఐకమత్యంగా మన మంతెన రామరాజు గారికి భారీ మెజార్టీ ఇవ్వాల్సిందిగా ఈ గ్రామం నుండి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను.
ఈరోజు మనం మన యొక్క ఉండి నియోజకవర్గంలో ఆకివీడు మండలంలో పెద్దకాపారం గ్రామంలో మన ఈరోజు తెలుగుదేశం మరి అదేవిధంగా జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఈ గ్రామానికి విచ్చేసినప్పుడు నన్ను కానీ అదేవిధంగా నాగరాజు గారికి కానీ అందరికీ కూడా ఘన స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం మరియు జన సైనికులకు హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం ముందరగా. అదేవిధంగా గత రెండు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు సిట్టింగ్లందరికీ కూడా మరొకసారి అవకాశం కల్పిస్తున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఒక సంవత్సరం కింద అచ్చెన్నాయుడు గారు కూడా అవకాశం కల్పిస్తున్నాం, స్థానికంగా శాసనసభ్యుడికి మరొకసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఏ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉమ్మడి పొత్తులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కోరిన వెంటనే ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎక్కడైతే ఉన్నాయో ఆ స్థానాలన్నీ కూడా మేము ఆల్రెడీ ప్రకటించి ఉన్నాము అని చెప్పి తెలియజేసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు కూడా దాన్ని స్వాగతించినందుకు పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా అప్పటికే మన నియోజకవర్గ ఇన్ఛార్జిగా జుత్తికి నాగరాజు గారు గ్రామ స్థాయి కమిటీల నుంచి కాన్స్టిట్యున్సీ వరకు కమిటీని పరిపూర్ణంగా పూర్తి చేసుకుని ఆయన కూడా యాస్పిరెంట్గా ఉండి ఆయన కూడా స్థానికంగా శాసనసభ్యుడిగా పోటీ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తిని ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఈరోజు గ్రామ గ్రామానికి వచ్చి జన సైనికులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరటం నాకు అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ పార్టీ కుటుంబ సభ్యుల అదేవిధంగా జన సైనికుల సభ్యుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా గ్రామాల్లో చూస్తూ ఉన్నాం, ఈరోజు ఈ గ్రామం అంటే తోట సీతారామలక్ష్మి గారు రా మన యొక్క రాజ్యసభ సభ్యురాలుగా పనిచేశారు. ఇప్పుడు ప్రజెంట్ జిల్లా అధ్యక్షురాలుగా సుదీర్ఘకాలం చేసినటువంటి ఆమె ఆవిడ ఎక్కడైతే గ్రామాన్ని ఎంతో ఉన్నతమైన స్థాయికి డెవలప్ చేయడం జరిగింది. ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ కానీ, పిహెచ్ సెంటర్స్ కానీ, సమ్ ఏదైనా వాటర్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ, వాటర్ ట్రీట్మెంట్ కానీ అన్నీ కూడా సంపూర్ణంగా రోడ్స్ కానీ అన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మాకు చాలా బ్యాడ్ ఏంటంటే ఇక్కడ ఏడుకొండల గారు, తోట ఏడుకొండల గారు ఎప్పుడు కూడా వారి జీవితంలో వారి సోదరులు కానీ వారి కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఎప్పుడూ కూడా అంటిపెట్టి నుండి ఎప్పుడూ సంపూర్ణమైన మద్దతు తెలియజేసినటువంటి ఏడుకొండ గారు వారి సోదరులు ఈ ఒక సంవత్సర కాలంలో మాకు దూరం అవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సౌమ్యుడు, ఎంతో మృదు స్వభావి, అంద అన్ని రకాల అందరికీ కూడా ఉపయోగపడేటువంటి వ్యక్తి ఆయన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం, మాకు తీరని లోటు. అయినప్పటికీ కూడా ఈరోజు గ్రామంలో అదేవిధంగా తెలుగుదేశం జనసేన సైనికులందరూ కూడా గత రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు గ్రామ స్థాయిలో వారికి కమిటీలు కానీ అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ లేని సమయంలోనే ఆయన మద్దతు ఇస్తే ఉండి నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల ఓట్ల మెజార్టీ తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ అన్ని కమిటీలు ఉన్నాయి, అన్ని రకాలుగా వారు కూడా ఉన్నారు. కాబట్టి వారి యొక్క మద్దతు కూడా తెలపడం ద్వారా ఈ యొక్క సంవత్సరంలో జరిగేటువంటి ఏప్రిల్ మాసంలో జరిగేటువంటి ఎలక్షన్కి మీ అందరూ ఓటు అభ్యర్థిస్తానికి మీ గ్రామానికి రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జన సైనికులకి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని కలవడానికి మీ గ్రామాలకి ఈ వేదిక పెద్దలు అందరూ కూడా మండల పార్టీ అధ్యక్షులు కానీ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన అధ్యక్షులు కానీ గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ వివిధ కమిటీల్లో ఉన్నటువంటి సభ్యులు కానీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కౌన్సిలర్స్ కానీ అందరూ కూడా క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ ఎక్స్ సర్పంచ్లు కానీ ఎక్స్ ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ గ్రామంలో ఇప్పుడు రెండు విషయాలు తీసుకురావడం జరిగింది. మంచినీరు ప్రాబ్లం ఉందని త్రాగునీటికి త్రాగునీటికి ఆ రోజు వంద కోట్ల రూపాయలతోటి ఒక బృహత్తమైన కార్యాచరణ ఉండి నియోజకవర్గంలో చేస్తే ఈ గ్రామంలో ఎక్కడా కూడా ఆ గ్రాంట్ ఫిఫ్టీ పర్సెంట్ కట్టక వెనక్కి వెళ్ళిపోయి ఈ రోజు త్రాగునీటి సమస్య ప్రతి చోట ఉండటం జరిగింది. ఈ గ్రామమే కాదు, అన్ని గ్రామాల్లో అదే ప్రాబ్లం ఉంది. సుమారుగా డెబ్బై గ్రామాలకి అంటే ఆకివీడు నగర పంచాయతీ కాకుండా ఉన్నటువంటి గ్రామాలన్నింటికీ కూడా సుమారుగా నూట ఒక్క కోటి శాంక్షన్ ఉంటే దాన్ని యూటిలైజ్ చేయక యాభై శాతం కట్టక వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంతేకాదు ఇక్కడ రోడ్ ఎక్షన్స్లో సైట్లు పోయినాయి నలభై మంది దాకా, వారికి కూడా న్యాయం చేయడానికి నా వంతు ప్రయత్నం కూడా చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు బీసీలకి చక్కగా జయహో బీసీ కార్యక్రమంలో ఎప్పుడు ఎన్నడూ ఎరగని విధంగా ఒక బృహత్తమైన కార్యాచరణ తీసుకురావడం జరుగుతూ ఉంది. బీసీల్లో సబ్ క్యాస్టెస్ ఏ క్యాస్ట్ ఎలా ఇస్తామో కూడా వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చారు నీట్గా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా. ముఖ్యంగా వృద్ధులకి పెన్షన్ కోసం ముప్పై రూపాయలు ప్రారంభించిన పెన్షన్ చంద్రబాబు నాయుడు రెండు వేలు తీసుకెళ్లారు. ఈరోజు నాలుగు వేల రూపాయలు ఇవ్వడానికి వచ్చేటువంటి ప్రభుత్వంలో యాభై సంవత్సరాలకి వయసు కుదించారు. అంటే ఎంత అడ్వాంటేజ్ ఈరోజు ప్రతి ఒక్క బీసీ కుటుంబంలో ఏదైతే చేతి వృత్తులే కాదు ఎవరైనా సరే ఏదైతే పని చేసుకునేటువంటి ఆధారం వయసు తగ్గేటప్పుడు కష్టమవుతుంది కాబట్టి వారందరికీ కూడా యాభై సంవత్సరాలు దాటేటువంటి ప్రతి వ్యక్తికి కూడా పెన్షన్ వచ్చే విధంగా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాదు బీసీలకి రక్షణ చట్టం స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు, చట్టసభల్లో కూడా, అంటే చట్టసభల్లో అంటే తెలుసు కదా మీకు అందరికీ కూడా, ఎమ్మెల్సీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ప్రతి దాంట్లో కూడా ముప్పై నాలుగు శాతం ముప్పై మూడు శాతానికి కూడా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి రాబోయే కేంద్ర ప్రభుత్వానికి పంపుతానని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా చంద్రన్న బీమా పది రూపాయలకే బీసీకి చంద్రన్న బీమా, చంద్రన్న పెళ్లి కానుక, ఇవన్నీ కూడా కొనసాగిస్తూ ముందరికి తీసుకెళ్తామని చెప్పి నిన్న చెప్పినటువంటి జైహో బీసీ కార్యక్రమంలో అందరికీ ఉపయోగపడేటువంటి స్కీమ్ కాబట్టి మీరు కూడా పబ్లిక్లో అందరికీ చెప్పాలా. తక్కువ సమయం ఉంది కాబట్టి మీ అందరి దగ్గరికి వచ్చి, మీ ఇంటికి వచ్చి, మీ ప్రాంతంలోకి వచ్చి ఒకే చోట పెద్దలని అటు జనసేన అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ కూడా కలిసి ఇప్పుడు జరిగేటువంటి ఎలక్షన్లో కష్టపడి మీరందరూ కూడా ప్రతి ఓటర్ని కూడా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఏదో మా ఎమ్మెల్యే గారు నెగ్గేశారని అనుకోకుండా కష్టపడి పనిచేస్తేనే మనకు సాధ్యం అవుతుంది. ఇక్కడ ఎప్పుడైనా కూడా మీకు చూడాలి. ఈరోజు ఉదాహరణకి మనం రెండు వేల ఏదైతే ఆవిర్భావం నుంచి పార్టీ ఆవిర్భావం.